పరిస్థితి ఉండొద్దు. మీరు ఆడ పని చేసుకోవాలి. సిమెంట్ మన ఇసుక కూడా ఫ్రీగానే అందుబాటులో ఏమన్నా అవకాశం ఉంటే చూడండి. డిఎఫ్ఓ గారితో మాట్లాడండి, కలెక్టర్ గారు. ఇసుక కూడా ఫ్రీగానే ఇస్తాను కాబట్టి వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకొని తెచ్చుకుంటే ఒక ఇంటికి ఎంత ఇసుక పడుతుందో ఒక లిస్టు రాసి వాళ్ళది వాళ్ళకు ఒక చిట్టి మీద సర్టిఫికెట్ ఇచ్చేస్తే వాళ్ళు తెచ్చుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఇల్లులు కట్టుకోవాలి, సంతోషంగా ఉండాలి, పిల్లలను చదివించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రభుత్వం మరి పేదల కోసమే సంక్షేమ పథకాలు తీసుకురావడం జరుగుతా ఉంది. మరి ఇన్ని రోజులు మనం సన్న బియ్యం కొనుక్కోవాలంటే అందరికీ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఇవాళ రానటువంటి వాళ్ళు, రేపు రానటువంటి వాళ్ళు బాధపడకని చెప్పండి. అందరికి ఇచ్చే బాధ్యత మాది. ఈ మండలాల మీద కూడా మీ బాధ ఏంది, మీకు ఎట్లా వ్యవస్థ సరిగా వ్యవసాయాలు ఉండవు, పంటలు ఉండవు, ఇబ్బంది ఉంది కాబట్టి అది కూడా మాకు తెలుసు. తప్పకుండా ఎక్కువ ఇల్లులు కూడా పెడతా ఉన్నాం, ఎక్కువ మందికి వచ్చేటట్టుగా. మీరందరూ కూడా సంతోషంగా.